హలో అండి, welcome back to our channel. ఈరోజు క్యాబేజీ నిల్వ పచ్చడి ఎలా రెడీ చేయాలో చూద్దాం. ముందుగా మనం క్యాబేజీని అయితే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని కడిగి ఆరబెట్టుకొని అందులో వాటర్ మొత్తం ఆరిపోయిన తర్వాత అయితే మనం చిన్న గిన్నెలోకి ఈ క్యాబేజీని అయితే తీసుకోవాలి. తర్వాత మనము జీలకర్ర మెంతుల పొడి వేసి కలపాలి. క్యాబేజీని మాత్రం మనం వేయించకూడదు, పచ్చిగానే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి వేసిన తర్వాత సరిపడా అంత కారం, ఉప్పు వేసుకోవాలి. తర్వాత మనం వెల్లుల్లిని ఇలా దంచి కారంలో మిక్స్ చేసి ఈ మూడు క్యాబేజీకి పట్టేలాగా అయితే మనం కలుపుకోవాలి. ఈ పచ్చడి మాత్రం 1 మంత్ వరకు నిల్వ ఉంటుంది. క్యాబేజీ కర్రీ కంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం పోపు వేసుకుందాం. పోపు వేసుకోవడానికి నేను చిన్న కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి పోపులో వేసాను. ఇవి వేగిన తర్వాత అయితే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసుకున్న తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత మనము అందులో కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత పోపు రెడీ అయినట్టే. ఆ పోపునైతే మనం ఈ పచ్చడిలో కలుపుకోవాలి. పోపు మాత్రం చల్లారిన తర్వాతనే ఈ పచ్చడిలో కలుపుకోవాలి. ఈ పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ కూర తినని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe please.